జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో Chandu vet pharma, Kurichedu road, Darsi. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. 24 గంటలు డాక్టర్ సౌకర్యం కలదు. పెంపుడు జంతువులకు ఆహార పదార్థాలు లభించును. గొర్రెలు మరియు మేకలకు వ్యాక్సినేషన్ సర్వీస్ ఉచితంగా చేయబడును. విచ్చేయండి మన చందు వెట్ ఫార్మా, ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన, Kurichedu road, Darsi. Cell 9160027664.
Darsi మండలంలోని నాగార్జున సాగర్ కెనాల్ ఆయకట్టు పరిధిలోని రైతులకు సాగునీటి సంఘాల టీసీ ఎన్నికలు దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు శనివారం ఉదయం దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరగ్గా 12 టీసీ స్థానాలకు నామినేషన్లు దాఖలు చేసిన టీడీపీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నిక కావటం జరిగింది. పోలింగ్ ప్రాంతాన్ని దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్ సందర్శించి పరిస్థితులను తెలుసుకోవటం జరిగింది. నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, టౌన్ అధ్యక్షులు యాదగిరి వాసు ఎన్నికల పరిస్థితులను పర్యవేక్షించారు. ఏఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి బందోబస్తు బాధ్యతలు నిర్వహించారు. దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్లానింగ్తో టీసీ ఎన్నికలు ప్రశాంతంగా ఏకగ్రీవంగా జరిగి 12 టీసీ స్థానాలు టీడీపీ కైవసం అయ్యాయి. వైసీపీ తరఫున ఎవరూ నామినేషన్లు వేయలేదు.